హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇట్లా ఉన్నామండి. స్కూల్ బ్యాగులు తెచ్చుకోను, స్కూల్ డ్రెస్సులు తెచ్చుకోను, మా పనులు అయితే ఎట్టున్నాయి. ఇంకా ఇంకా ఈరోజైతే స్కూల్ బ్యాగులు చినిగిపోయినాయి అని చెప్పి రెండు బ్యాగులు అయితే తెచ్చారు. ఎట్టనే చూద్దాం. ఈ బ్యాగులకి ఎప్పటి నుంచి స్కూలు ఓపెన్ అయినప్పటి నుంచి మొదలు పెడితే ఈ రోజుకి ముహూర్తం వచ్చిందండి తెచ్చుకోవటం. ఏది చూసినా దీంట్లో ఏమో వచ్చిందంటండి. దీనికి కింద పెట్టారు చూడండి చెప్పి.
బొక్క పడ్డది.
ఇగో ఇది వచ్చిందండి. ఇది వచ్చి వర్షం పడేటప్పుడు బ్యాగ్కి వేసుకోవటానికి అంటే ఈ కవరు, రెయిన్ కోట్ వేసుకుంటాం కదా అట్లా ఈ కవర్ దొరికియాలంట దీనికి. స్కూల్ బ్యాగులు తడిచిపోకుండా, బుక్కులు తడవకుండా ఉంటే బ్యాగ్ తడవకుండా ఉంటుంది. ఇట్లా ఇట్లా తొడిగేయాలి. బుక్స్ పెట్టినాక వచ్చింది మంచిగా. చూడండి ఎట్లా ఉందో. అలాగని టోపీ పెట్టు, డాక్టర్లు కానీ టోపీ పెట్టుకుంటారు ఉంది. ఇది మంచిగా మంచిగా ఉంది.
ఒకసారి
ఎన్ని జిప్పులు వచ్చినాయి చూడండి బాగా. ఇదొక జిప్పు వచ్చింది. ఎంత ఎంత పడింది బ్యాగులు? ఇదొక zip,
Eight hundred eight hundred.
ఇదొకటి, మళ్ళీ లోపల కూడా ఒకటి వచ్చింది. ఇదొకటి, ఇంకా ఇక్కడ ఒకటి, రెండు, మూడు బాగానే వచ్చింది. ఇదొకటి ఎనిమిది వందలు అంటండి. చూడండి, వీళ్ళు వచ్చి నైన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ కాబట్టి ఇప్పుడు కాదు కదా, బుక్స్ ఎక్కువ ఉంటాయి కదా, బుక్స్కి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి బ్యాగులు అయితే తెచ్చుకోండ్రు.
వేద్దాం.
సేమ్ రెండు అంతే, ఎనిమిది వందలు ఎనిమిది వందలు అంట. కాకపోతే అదేమో కలర్ అట్లా వచ్చింది, దానికి రెయిన్ కోట్ వచ్చింది, దీనికి రెయిన్ కోట్ రాలే. ఇంకా కలర్ ఇది వచ్చింది. అది చూస్తున్నారంటే ఇది అఖిల్ అంట. నేను కూడా చూడండి జిప్పులు ఎన్ని వచ్చినాయి. ఇదొకటి, ఇదొకటి, ఇది ఇది నాలుగు, ఇదొకటి, ఐదు, ఆరు, ఏడు, ఏడు జిప్పులు అయితే వచ్చినాయి. ఇవి ఓపెన్ చేస్తే ఇంత అయిద్దేమో. ఇట్లా ఇంత బ్యాగులు బ్యాగులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ బ్యాగులు అమ్మే వాళ్ళు ఎవరన్నా ఉంటే మా వీడియో చూసే వాళ్ళల్లో ఇది ఎనిమిది వందలు పడిద్దా ఎక్కువ పెట్టినామో కామెంట్ చేయండి, చూద్దాం కదా ఎంత ఉంటే ఏమో.
అయ్యో
నా తలకు బట్ట అట్నే ఉంది, నేను అట్లా చూస్తున్నాయి టవలా రేపు
ఇవ్వండి ఫ్రెండ్స్, ఇట్లా పెట్టుకోవాలి.
అట్లా పెట్టుకోవాలి.
బుక్స్ ఉంటే మంచిగా కానొస్తుండే, కానీ ఇప్పుడు బుక్స్ లేవు కదా, పెడదాం బుక్స్ పెడదాం.
ఏం కాదులే, రేపు పెట్టుకొని కాలు నొప్పి తగ్గితే. జ్యోత్స్న కాలు ఫ్రాక్చర్ అయిందండి కొంచెం. ఫ్రాక్చర్ అంటే ఇరిగింది ఏం కాదులే కానీ చూపి కాలుకైతే కొంచెం చిన్న గాయం అయింది. ఇది బిల్ల
ఉమ్.
School dress white blue colour వచ్చి స్కూల్లో ఇచ్చిండ్రు. ఇలాంటిది వచ్చి స్కూల్లో ఇచ్చిండ్రు, కానీ అది సరిపోవాలి. అందు గురించి మళ్ళీ మేము మెటీరియల్ కొని కుట్టించుకోవాల్సి వస్తుంది. చూడండి గవర్నమెంట్ స్కూల్లో కూడా ఎట్లా అయిపోతుందో. ప్రైవేట్ స్కూల్లో వేసినా అంతే అయింది, గవర్నమెంట్ స్కూల్లో వేసినా అంతే అవుతుంది. ఇదేంటి పరిస్థితి అయితే. ఇంకా ఆకుకూరలు కూరగాయలు ఏం తెచ్చింది, మేము కూర చేయాలో ఆలోచించకుండా కూర్చున్నాం. ఏం చేస్తున్నావు? బుక్స్ పెట్టేస్తున్నావా?
మళ్ళీ రేపు పొద్దున్న లేట్ అయితే
పోతావు స్కూల్కి రేపు?
పోతా కన్ఫర్మ్.
తగ్గిందా నొప్పి? నువ్వు కాళ్ళు అట్లా ఎగరేసుకుంటా పోతే మళ్ళీ వర్షం పడితే అట్ట?
తగ్గినా తగ్గట్లేదు, తగ్గినా తగ్గట్లేదు.
నీ బ్యాగ్ బాగానే ఉన్నట్టుంది కదా. ఏమైంది? లోపల ఏం కాదులే,
ఇది పోయింది, ఇది పోయింది. ఇక్కడ ఎగ్జామ్ ప్యాడ్ బయటకు వస్తుంది, ఇక్కడ నుంచి ఎక్కువ తడుస్తుంది, ఇక్కడ నుంచి బుక్లు ఎక్కువ తడుస్తుంది.
కొంచెం ఏమైద్ది, ఆ కవర్ వేసుకో, బ్యాగ్ పక్కకు పెట్టి ఆ కవర్ దీనికి వేసుకుంటే అయిపోయి అంతే కాదు కుట్టి. మరి కొన్ని రోజులు కవర్ వేసుకొని యూజ్ చేయి. జిప్పులు ఉన్నాయి, అన్నీ మంచిగా ఉన్నాయి కదా. కొత్త బ్యాగ్ చూసి పాత బ్యాగ్ మూలన పడేస్తే.
ఇదండి ఫ్రెండ్స్, రెండు కంబాక్సెస్ ఉన్నాయి నా బ్యాగ్లో.
అదండి అఖిల్ బ్యాగ్ ఎట్టుందో చూడండి. బ్యాగులు కొత్త బ్యాగులు వచ్చేలా పాత తీసి మూలలో పడేస్తారు పిల్లలు.
మూలలేం పడేయట్లేదు. మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా యూజ్ అయినప్పుడు దేనికైనా యూజ్ చేసుకోవచ్చు,
మరి ఏం చేస్తారు చెప్పండి? దేనికి ఊరికి తీసుకుపోతావా?
ఊరికి కాదు. కానీ ఒక సింపుల్ కొటేషన్ చెప్తా దగ్గర అండి,
ఊరికి తాతల కాడికి పోయేటప్పుడు బట్టలు పెట్టుకోము. చెప్పు వినత్తల్లా.
చెప్పాలా? Nothing is waste, waste is also valuable. అర్థమైందా?
అర్థం.
వేస్ట్ అనేది ఏం లేదు, వేస్ట్ కూడా వేస్ట్ దానికి కూడా ఒక వాల్యూ ఉంది.
అర్థమైంది.
ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు అర్థమైతే నేను నేను ఏమంటారు ఎక్స్ప్లెనేషన్ చెప్పక ముందుకే మీకు అర్థమైతే కామెంట్ చేయండి.
అయ్యేంది ఫోటోలు అన్నీ పెట్టుకున్నావు? ఫోటోలు పెట్టుకున్నావు ఎందుకు?
ఇది స్కూల్లో వేయడానికి
బస్ పాస్కా?
బస్ పాస్ కాదు,
ఎక్కడ పెట్టిన బుక్కులు?
డెస్క్లో డెస్క్లో పెట్టిన. ఇది ఒకటే ఉంది టెక్స్ట్ బుక్, ఇంకా సిక్స్ ఉన్నాయి, అవి డెస్క్లో పెట్టిన. ఇవి నా క్లాస్ వర్క్స్ కొన్ని, కొన్ని ప్రాజెక్ట్ బుక్స్, ఇంకొన్ని ప్రాజెక్ట్ బుక్స్ అక్కడ ఉన్నాయి.
ఆ ప్లేట్ తీసుకుపోయినావు అన్నం తినేదానికి. నువ్వు ఎంతనో ఆ ప్లేట్ ఎంత ఉందిరా?
నా ప్లేట్ అయితే this is my diary, this is my exam pad, this is my bag, new bag. See my books, this all my books. Also question bank. ఇగండి friends, question bank physics. ఏం చేయాలి, గైడ్లు తెచ్చుకొని వాడుతున్నాం ఫ్రెండ్స్. ఇలా
చాలు తీ, మంచి పనే చేస్తున్నావు.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్, గైడ్లు వాడడం మంచిదా మంచిది కాదా?
స్కూల్లో సార్లు ఎవరన్నా వీడియో చూస్తున్నట్లయితే కామెంట్ చేయండి సార్. మీరు ఎవరైనా సరే కామెంట్స్ పెట్టండి. పిల్లలకి కొనియచ్చా కొనియద్దా, వాడచ్చా వాడకూడదా, కొంచెం పేరెంట్స్కి తెలిసేటట్లు కామెంట్ చేయండి.
జిప్పులు వస్తూనే ఉన్నాయి మమ్మీ,
ఏ సార్ చూసినా కూడా, హిందీ సార్ కానీ తెలుగు సార్ కానీ ఎవరు చూసినా కూడా కామెంట్ చేయండి. మా పిల్లలు అయితే ఇవి యూజ్ చేయాలి. లూజ్ చేయి సైడ్కి.
లూజ్ చేసి అయిపోయింది.
అయిపోయిందా? పెట్టినావా కుట్టి?
the story of Ramakrishna.
అదేంది కింద పెట్టింది?
ఇదా స్టోరీ బుక్,
ఆహా, ఇప్పుడు తీసేసేదా మళ్ళీ బ్యాగ్లో పెట్టుకుంటా?
మళ్ళీ బ్యాగ్లో పెట్టుకున్నా.
అలా జిప్లో ఎత్తనం అయిపోయింది అంటాను.
ఇది ఇంకో జిప్లో పెడతా
పెట్టుకో మరి. చూస్తున్నా, నువ్వు పెడుతున్నావా బుక్లు?
ఆమా ఆల్మోస్ట్ అయిపోయింది
ఫ్రెండ్స్. అయిపోయింది, ఇంకా పెట్టేసుకున్నా,
అయిపోయిందా? మొత్తం పెట్టినావా?
బుక్స్ మాత్రం.
మొత్తం పెట్టేసిన ఫ్రెండ్స్. లాస్ట్ ప్లేట్ ఉంది, ప్లేట్ పెట్టేసిన. ప్లేట్ తర్వాత ఇంకేముంది,
అది నువ్వు వీపుకి పెట్టుకో, ఒత్తుకుండేటట్టు
ఎగ్జామ్ ప్యాడ్
ఇట్లా పెట్టుకుంటా ఫ్రెండ్స్.
మధ్యలో పెట్టుకోవాలి.
నేను చూడు ఎట్లా పెట్టుకున్నాను, సెకండ్ జిప్లో పెట్టుకున్నా, థర్డ్ జిప్లో.
బుక్సే అటు పెట్టుకోవాలి ఈపుకి.
నేను ఎప్పుడు లాస్ట్లో పెట్టుకుంటున్నా,
ప్లేట్ ప్లేట్ వంకర పోయిద్ది కాదు, వంకర పోయిద్ది అంతా ఎట్లా అంటే అటు అయిద్ది.
ఇది లాస్ట్లో పెడతా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇది పెట్టుకుంటా. మ్యాథ్స్ టెక్స్ట్ బుక్, టెక్స్ట్ బుక్స్కి ఒక జిప్పు, క్లాస్ వర్క్స్కి ఒక జిప్పు, రఫ్ బుక్స్కి ఒక జిప్పు, పెన్సిల్ పెన్లకు ఒక జిప్పు.
ఎన్నిగానం రఫ్ బుక్స్ ఉంటాయి అన్న
ఎన్ని రఫ్ బుక్ ఎన్ని జిప్స్ ఉన్నాయంటే one two three
అయిపోయింది చూస్తున్నాను. ఇది
almost.
four five six
ఏమైంది బయట లొల్లి?
ఎవరు
seven జిప్లు ఉన్నాయి ఫ్రెండ్స్ నాకు. సెవెన్ జిప్పులు
మళ్ళీ అప్పుడే లెక్క ఎత్తింది. నాయ కూడా ఇగో బాసాన్లు ఎట్టున్నాయో అన్నీ సదిరేయాలి.
మెరుస్తున్నాయి ఫ్రెండ్స్.
నాకెన్ని జిప్స్ ఉన్నాయంటే I will check after this. One two three four five six zips. నాకైతే జిప్ సిక్స్ జిప్స్ ఉన్నాయి. సీక్రెట్ జిప్తో కలిపితే నాది కూడా సెవెన్.
ఆ కవర్ పెట్టుకో లోపల,
ఓ షట్, మర్చిపోయా.
కవర్ పెట్టుకొని వర్షం పడే టైంలో యూజ్ చేయి,
ఇంకా అంతే ఫ్రెండ్స్,
ఒకసారి వేసి
మర్చిపోకుండా.
అన్నీ అయితే పెట్టేసుకున్నా. చూడండి,
అయిపోయిందా?
Old bag,
old bag ఎట్టా వాడిండో చూడండి ఎట్లుంది bag.
India map, Telangana map, world map.
ఇది కుట్టుకున్నాడు, ఇది చినిగిపోతే దీనికి వేరే క్లాత్ వేసి ఇటు కుట్టుకొని వాడుకున్నాడు.
ఓల్డ్ is a gold.
అంతా పోయిందిలే. ఈ బ్యాగ్ అంటే తీసేసినా ఏం కాదు, కానీ ఆ బ్యాగ్ మంచిగా ఉంది, అది తీసేస్తాను చూస్తాను.
నా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది కొత్త బ్యాగ్
సరిపోయినాయి బుక్కులని అక్కడ.
మొత్తం సరిపోయినాయి. ఇంకా ఇంకొక ఆరు బుక్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ ఆరు బుక్లు ఈజీగా సరిపోతాయి. ఇంకా కొద్ది ఫ్రీగానే ఉంటుంది, ఫ్రీగా ఉంటేనే ఓకే.
ఈరోజు వీడియో అయితే ఇంతేనండి.
కొంచెం పొట్టుగా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్యాగుల వీడియో ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. నువ్వు హైట్ పెరగాలంటే కొలుసుకోవాలే. ఓకేనా? బాయ్ చెప్పండి.
బాయ్ ఫ్రెండ్స్,
బాయ్ ఫ్రెండ్స్,
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, సరేనా? బాయ్.
ఈ వీడియో మీకు నచ్చిన షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.